నేను మాచర్ల టౌన్ సిఐని మాట్లాడుతున్నాను. పల్నాడు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా గురజాల సబ్ డివిజనల్ ఆఫీసర్ అయినటువంటి శ్రీ జగదీష్ గారి యొక్క సూచనల మేరకు ఈరోజు మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ స్కూల్ మరియు కాలేజీ బస్సుల యొక్క డ్రైవర్లందరినీ కూడా వాళ్ళని పిలిచి వాళ్ళకి కొన్ని సూచనలు మరియు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అవి ఏమంటే, వీళ్ళు ఓవర్ స్పీడ్గా నడపటం, సెల్ ఫోన్లు తీసుకుంటా, సెల్ ఫోన్ చూసుకుంటా, సెల్ ఫోన్ మాట్లాడుకుంటా, సెల్ ఫోన్లో వీడియో కాల్ మాట్లాడుకుంటా, లేదంటే సెల్ ఫోన్లో యూట్యూబ్లో చూసుకుంటా, ప్రోగ్రామ్స్ చూసుకుంటా డ్రైవింగ్ చేయటం ఇలాంటివి మా దృష్టికి వచ్చినాయి. అలాంటివి జరగకుండా, అదే విధంగా ఫోన్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకు వెనకాల ఏ వాహనం వచ్చేది కూడా తెలియకుండా, హార్న్ కొట్టినా తెలియకోకుండా చేయటం ఇలాంటివి జరుగుతున్నాయి. అలాంటివి ఏం జరగకోకుండా ఉండటం కోసం ఈరోజు వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరూ కౌన్సిలింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇలాంటివి ఏమన్నా రిపీట్ అయితే మీరు పబ్లిక్ ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి. అదేవిధంగా ఈరోజు ఇది చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి మంచు పడుతుంది. పొద్దున పూట ఎర్లీ మార్నింగ్ మంచు ఎక్కువ పడటం వల్ల దాని మీద ఈ డ్రైవర్లు కూడా చూసి జాగ్రత్తగా వాళ్ళని పిల్లల్ని సురక్షితంగా చేర్చాలని ఉద్దేశం చెబుతున్నాను. స్పీడ్ ఎక్కువ, ఓవర్ స్పీడ్గా పోతే మాత్రం బస్సును మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది. ఓవర్ స్పీడ్ వెళ్ళినా కానీ, సెల్ ఫోన్ చూసుకుంటూ చేసినా కానీ బస్సును సీజ్ చేస్తాము. కన్సర్న్ సంబంధించినటువంటి ప్రిన్సిపాల్స్ అందరూ కూడా నోటీసులు పంపుతాము. పంపి ఒకవేళ ఓవర్ స్పీడ్ వెళ్ళినా కానీ, ఎలాంటి జరిగినా కానీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా స్కూల్లో అటెండర్ ఉంటారు, వాళ్ళకి బస్సులను ఎక్కి దింపేటప్పుడు ఆడపిల్లల మీద అసభ్యంగా ప్రవర్తించినా కానీ ఎలాంటివి జరిగితే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. Thank you.